Welcome back to News Agenda. Yes, Padayatra Venkateswara Reddy garu, good morning అండి.
గుడ్ మార్నింగ్ అమ్మా.
వెంకటేశ్వర రెడ్డి గారు, ఏంది వాట్సాప్ ఈ గవర్నెన్స్ ఏదైతే పాదయాత్రలో నేను ప్రజలకు ఇచ్చిన హామీ ఉందో దానిలో భాగంగానే దీన్ని తీసుకురావడం జరిగింది. ముందుకెళ్తున్నాము, ఇది ఫస్ట్ ఫేజ్, ఇంకా ముందు ముందుకు వెళ్తాము, అనేక రకాలుగా ప్రజలకు ఉపయోగపడే విధంగా వెళ్తాము. అదేవిధంగా ఇంతకుముందు కంప్లైంట్స్ గురించి చెప్పాం కదా, ఆ కంప్లైంట్స్ ఎక్కడి వరకు వెళ్ళింది, దాని స్టేటస్ ఎంతవరకు ఉంది, ఏంటి పురోగతి ఏంటి అనేది కూడా దీంట్లో తెలుసుకునే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా చెప్పుకొచ్చారు. ఏంటి మరి ఈ గవర్నెన్స్ సంబంధించి మీ అభిప్రాయం, పార్టీ అభిప్రాయం?
ముందుగా inews వీక్షకులకి, ప్యానెల్లో ఉన్న పెద్దలకి, మీకు రాష్ట్ర ప్రజలకి శుభోదయం. ఈ గవర్నెన్స్ అనేది ఇప్పుడు వచ్చింది కాదు, ఎప్పటి నుంచో ఈ గవర్నెన్స్ ఆంధ్రప్రదేశ్ లో రన్ అవుతూనే ఉంది. ఇప్పటికీ అప్పటికీ ఉన్న తేడా రైల్వేలో కావచ్చు, బ్యాంకింగ్ వ్యవస్థలో కావచ్చు, అనేక ప్రభుత్వ రంగ సంస్థల్లో కొన్ని కొన్ని సేవలు ఆల్రెడీ గత ప్రభుత్వం కేంద్రం కానీ రాష్ట్రం కానీ అమలు జరుపుతూనే ఉన్నాయి. ఆ గత ప్రభుత్వంలో ఫోన్ ద్వారా ఫోన్ ద్వారా టెలిఫోన్ ద్వారా సేవలు అందించింది ప్రభుత్వం. ఇప్పుడు ఈ ప్రభు ఈ ప్రభుత్వంలో వాట్సాప్ లో సేవలు అందిస్తామని చెప్తుంది, వాట్సాప్ లో కూడా సేవలు అందిస్తామని చెప్తుంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, అసలు రాష్ట్రంలో ఎంతమంది అక్షరాస్యత, చదువు ఎంతమందికి ఉంది, ఆ చదువు ఉన్న వాళ్ళలో ఫోన్ ఎంతమంది యూటిలైజ్ చేస్తున్నారు, ఆ ఫోన్ యూటిలైజ్ చేసే వాళ్ళలో స్మార్ట్ ఫోన్ ఎంతమంది వాడుతున్నారు, ఈ శాతాలు మనం గమనించి చూసినట్టయితే దీనికి పౌర సేవలు ఎంత త్వరితగతిన ఆ ప్రజలకు అందుతాయి అనేది మనం వాట్సాప్ ద్వారా అనేది మనం గమనించుకోవచ్చు. ఇక విషయానికి వస్తే Chandrababu నాయుడు గారు కానీ ఎన్డీఏ కూటమి కానీ స్టేట్మెంట్లు ఇవ్వడంలో, హామీలు ఇవ్వడంలో, ప్రజలను మభ్యపెట్టడంలో దిట్టలు. నిన్నగాక మొన్న మనం స్టేట్మెంట్ చూసాం. ఒక పక్క నారా Lokesh గారు రెండు వేల ఇరవై ఒకటి జ జనవరి నెలలో ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఇరవై ఒకటి జనవరిలో ఆయన ఇచ్చిన స్టేట్మెంట్, ఒకసారి సూపర్ సిక్స్ గురించి ఆయన ఇచ్చిన స్టేట్మెంట్, ఆ జర్నలిస్ట్ జాఫర్ గారు వేసిన క్వశ్చన్ కి ఆయన ఇచ్చిన సమాధానం ఏంటో మీరు మా రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. వాళ్ళు స్టేట్మెంట్స్ ఇస్తారు. డిఎస్సి విషయంలో మీరు కూడా అన్నారు డిసెంబర్ రానియండి, రాని అప్పుడు అడుగుతామని మీరు కూడా మాకు మాట ఇచ్చారు. ఇక్కడ Chandrababu నాయుడు గారు చెప్పటం అద్భుతంగా చెప్తారు, చేయడం అనేది చేయడం అనేది నా మీద ఫీలింగ్స్ పెట్టుకోవద్దు.
మీరు ఇదే అంటే వెంకటేశ్వర రెడ్డి గారు వస్తున్నటువంటి ఇబ్బంది ఏంటంటే, మనం తీసుకున్న టాపిక్ ఒకటైతే మీరు మాట్లాడాలని ఏదైతే ఫిక్స్ అయి ఉంటారో, మీరు ఏదైతే ఒకటి మాట్లాడాలి వాళ్ళ డిబేట్లో ఒకటే, ఏది అడిగినా ఏ టాపిక్ తీసుకున్నా, అటు పరిశ్రమల విషయాన్ని మాట్లాడినా, పెట్టుబడుల విషయం మాట్లాడినా, కేంద్ర నిధుల గురించి మాట్లాడినా, whatsapp Governance గురించి మాట్లాడినా, ఏ విషయం మాట్లాడినా తిప్పి తిప్పి అక్కడికే వస్తాం, మేము అదే ప్రశ్నిస్తామంటే కాదండి.
నా ఏదో సాకులు చెప్తారు పని చేయడంలోకి వచ్చి. మీరు ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్తాను అమ్మా.
ఓకే, ఇంకొక విషయం, ఒక నిమిషం, ఇంకొక విషయం మీరు అంటున్నారు చదువు అక్షరాస్యత ఎంతమంది ఉన్నారు, ఎంతమంది స్మార్ట్ ఫోన్స్ యూజ్ చేస్తున్నారు దాన్ని బట్టి కదా అనేది మీరు అడుగుతారని చెప్పి నాకు ముందే తెలుసు.
మీరు అడిగిన ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి నేను సమాధానం చెప్తాను.
ఎందుకంటే మనం డిబేట్స్ ఫాలో అవుతున్నాం, వైఎస్ఆర్సీపీ నాయకులు ఏం క్వశ్చన్ చేస్తారు నేను ముందే దుద్దుకుంట వెంకటేశ్వర రెడ్డి గారు నాకు క్వశ్చన్ అడిగాను, దాని నుంచి సమాధానం కూడా మీకు లభించింది. ఇంకొకటి, చదువు లేకపోయినా ఈనాడు క్యూఆర్ స్కాన్స్ ఎంతమంది యూజ్ చేస్తున్నారండి? క్యూఆర్ స్కాన్స్ చిన్న చిన్న వ్యాపారులు, చిన్న చిన్న వ్యాపారులు అక్కడ రోడ్డు మీద వచ్చి మనకి చిరు వ్యాపారాలు చేసుకునే వారు కూడా క్యూఆర్ స్కాన్స్ యూజ్ చేస్తున్నారు. వారందరికీ చదువు ఉందని అనుకోవాలా? యూజ్ చేయడం లేదా? ఎందుకంటే ఒక డెవలప్మెంట్ జరుగుతున్నప్పుడు దాన్ని ఎందుకు స్వీకరించరు? మరొక పాయింట్, ఏదైనా చెప్తారు దాన్ని అమలు చేయరు అంటున్నారు.
మేము మేము అదే అమ్మా, మీరు మీ తోటి ఉన్న మీ తోటి ఉన్న ఇబ్బంది ఏంటంటే మీ మీరు తల్లి తల్లి ఇప్పుడు మీరు ఏదైతే మమ్మల్ని ఆరోపిస్తున్నారో
ఈ గవర్నెన్స్, వాట్సాప్ ఈ గవర్నెన్స్ తీసుకొస్తున్నాం అన్నప్పుడు కూడా ఆనాటి వైఎస్ఆర్ అధికార పార్టీ ప్యానెల్లో ఉన్నప్పుడు ఇదే క్వశ్చన్ చేశారు, చెప్పడం కాదు చేసినప్పుడు మాట్లాడదామని. ఇప్పుడు అమల్లోకి తీసుకొచ్చారు కదా, ఇంకా చేస్తారా అనేది ప్రశ్న ఏంటి?
ఏమి ఏమి అమల్లోకి తీసుకొచ్చారు? ఆగమ్మా కాదు, మీరు మీరు అన్నట్టు మీరు ఏదైతే మీరు క్వశ్చన్ వేశారో ఫస్ట్ మీరు ఒక సబ్జెక్ట్ కన్ఫర్మ్ అయిపోయి ఒక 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 దానికి ఒత్తాసు పలుకుతూ జరగని దాన్ని కూడా జరిగిందని చెబుతూ ఆ ఇచ్చిన హామీలన్నింటినీ నమ్మొద్దు అని, నమ్మొద్దు, నా మాటలు నమ్మొద్దు, నా మీద ఫీలింగ్స్ పెట్టుకోవద్దు, నేను గతంలో చాలా సార్లు ఇట్లా మోసం చేశాను, మళ్ళీ మోసం చేస్తాను అని Chandrababu నాయుడు గారు చెప్పారు. నిన్న కాక మొన్న Chandrababu నాయుడు గారు చెప్పారు. Chandrababu నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, Lokesh బాబు గారు ఒక
ఆశ గారు ఆశ గారు
సురేంద్ర నాయుడు గారు ఒక నిమిషం.
స్టేట్మెంట్ ఇచ్చారు. వాళ్ళకి లేని వాళ్ళకి లేని రంది, వాళ్ళకి లేని తపన మీరు పడుతున్నారంటే మాకు ఆశ్చర్యం వేస్తుంది,
మీరు ఎట్లాగా పడట్లేదు కదా, లండన్ లో నుంచి ఎప్పుడు వస్తారో ప్రజల తరపున మేమైనా మాట్లాడాలి కదా, ప్రజల తరపున మేమైనా మాట్లాడాలి కదా.
మాకు ఆశ్చర్యం వేస్తుంది. Chandrababu నాయుడు గారు డైరెక్ట్ గా Chandrababu నాయుడు గారు డైరెక్ట్ గా
మీరు డిబేట్స్ ఫాలో అయితే, వెంకటేశ్వర రెడ్డి గారు డిబేట్స్ ఫాలో అయితే మేము తప్పకుండా అడిగాము ఆరు గ్యారంటీల సంగతి ఏంటి అని చెప్పి సూపర్ సిక్స్ సంబంధించి టీడీపీ నాయకుల్ని.
Chandrababu నాయుడు గారు డైరెక్ట్ గా
మీరు డిబేట్ ఫాలో అవ్వండి, డైలీ ఫాలో అవ్వండి, క్వశ్చన్ చేసిన వాళ్ళది మీకు తెలుస్తుంది.
ఆశ గారు
వేరే టాపిక్ లోకి వచ్చి దీన్ని నేను క్లియర్ గా అడుగుతున్నా, వాట్సాప్ ఈ గవర్నెన్స్ సంబంధించి మీ వ్యక్తిగత అభిప్రాయం, పార్టీ అభిప్రాయం అని చెప్పి మొదట్లోనే అడిగిన దానికి సమాధానం చెప్పండి. సూపర్ సిక్స్ గురించి క్వశ్చన్ చేయట్లేదా?
మా వ్యక్తిగత అభిప్రాయము అదేనమ్మా, చెప్పనివమ్మా చెప్పనివమ్మా దాని గురించి చెప్తాను.
ఏ పార్టీ తరఫున మాకెందుకు వకాల్తా తీసుకోవాల్సిన అవసరం? చెప్పండి సార్, టాపిక్ చెప్పండి.
WhatsApp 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 e governance విధానం కొత్తగా తెచ్చింది కాదు, ఆల్రెడీ ఉన్నదే. ఇప్పుడు ఆయనకు చట్టబద్ధత ఏమి తేలేదు దానికి. ఒకవేళ అది అమలు జరిగితే, ఆయన చెప్పిన మాటలు నిజమైతే అమలు జరిగితే అమలు జరిగితే మంచి పనే.
అమలు జరిగితే, ఈ లైన్ అండర్లైన్ చేసుకోండి, ఈ లైన్ అండర్లైన్ చేసుకోండి.
ఓకే.
వాట్సాప్ ద్వారా ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగులు పౌర సేవలు ప్రజలకి ఎటువంటి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందించేంత అందించేంత ఆ దార్శనికత, అందించేంత ఔదార్యం Chandrababu నాయుడు గారికి ఉంది. అందిస్తాము, ఎటువంటి అవినీతి లేకుండా అందిస్తాము అని అందిస్తే, నిజంగా జరిగితే ఖచ్చితంగా మేము హర్షిస్తాం. అంటే చెబితే హర్షించమని మీరు అంటున్నారు, ఆయన చెప్పిన ప్రతిదానికి హర్షించమని మీరు అంటున్నారు. చెప్పిన ప్రతిదానికి మేము హర్షించలేమమ్మా.
హర్షించమని నేనేం చెప్పట్లేదు, మీ అభిప్రాయం చెప్పండి ఈ టాపిక్ సంబంధించి అంటున్నా.
మా అభిప్రాయం అదే చెప్తున్నాం.
మీరు హర్షిస్తారో వ్యతిరేకిస్తారో మాకెందుకు, మీరు ఏమనుకుంటున్నారని మాకు చెప్పండి, ప్రజల ముందు పెట్టండి.
ఈ అభిప్రాయం మేము అనుకుంటున్నాం. ఈ ఈ ఈ ఆయన చెప్పినవి అమలు జరిగితే హర్షిస్తాం.
ఆశా గారు
ఓకే,
ముందుగానే మీరు అభిప్రాయం చెప్పండి అంటే చెప్ప మేము స్టేట్మెంట్లు ఇస్తాము, మీరు కనుక ఒక చిన్న మాట అమ్మా అమ్మా ఎందుకు ఎందుకు మేము హర్షించలేకపోతున్నామో ఒక చిన్న మాట చెప్తాం.
అంటే అది వ్యతిరేకంగా ఉందా ఈ విధంగా ఉందా ఏంటని తెలియాలి కదా.
ఎందుకు హర్షించలేకపోతే కారణం కూడా చెప్పాలి కదా. ఇప్పుడు చట్టంలో దుద్దుకుంట వెంకటేశ్వర రెడ్డి గారు అక్కడ ఉన్నారు. చట్టంలో రాజధాని పోలవరం ప్రభు కేంద్ర ప్రభుత్వమే నిర్మించి ఇవ్వాలి మనకి. ఈ రోజు అప్పిచ్చి అప్పిచ్చి లోన్ ఇచ్చి సహాయం చేస్తుందని చెప్పేసి గొప్పలు చెప్తున్నారు. దీన్ని ఏమనాలి? దీన్ని ఏమనాలి? కేంద్రం కేంద్రం సచివాలయం కానీ
బడ్జెట్ విషయానికి వచ్చినప్పుడు అది క్లియర్ కట్ గా మాట్లాడదాం. బడ్జెట్ కూడా ఉందిగా ఈరోజు టాపిక్ లో, ఒకటి ఈ గవర్నెన్స్, ఒకటి బడ్జెట్ మాట్లాడదాం. ఒక నిమిషం వెయిట్ చేయండి.
అప్పు అప్పులు ఇచ్చేసి ఇంకొకటి ఏంటంటే ఇంకొకటి ఏంటంటే
సురేంద్ర నాయుడు గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే మేడం.
ఇప్పుడేంటమ్మా మమ్మల్ని మాట్లాడినవరా ఏంటి?
మీరు ఈ టాపిక్ కాకుండా ఏదేదో తీసుకొచ్చి దాన్ని దీన్ని మర్చ్ చేస్తుంటే ఎట్లాగా వెంకటేశ్వర రెడ్డి గారు?
మేడం నమస్తే.
అంటే మీరు ఏమంటారంటే మమ్మల్ని పిలిచి మమ్మల్ని పిలిచి మా అభిప్రాయం చెప్పనీయకుండా జై కొట్టమంటారు, అంతేగా మీరు చెప్పే మాట
అవును అవును, ఏ టాపిక్ తీసుకున్నా మేము మాట్లాడితే మాట్లాడతామంటే కరెక్ట్ కాదు. ప్రజలు చూస్తూ ఉన్నారు, ప్రతిరోజు ఒకే టాపిక్, ప్రతిరోజు ఒకటే స్టిక్కానా?
కాదు. ప్రభుత్వం ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఏం చెప్పినా మీరు జై కొట్టండి, మీరు జై కొట్టండి, మీ అభిప్రాయం కాదు, మాకు అనుకున్నది చెప్పండి, మేము అనుకున్నది చెప్పండి అంటారు.
నేను చెప్పడం లేదు, చూసి ప్రజలకు అర్థమవుతుంది. నేను ఏది మిమ్మల్ని ఒత్తిడి చేసి ఇది అని చెప్పండి అని ఎక్కడైనా చెప్పుంటే మీరు చూపించండి.
అంతేనా మీరు అనేది?
ఏ రోజైనా
మీరు కన్ఫర్మ్ అయి మీరు ఇప్పుడు మీరు ఏమన్నారమ్మా?
ఏ రోజైనా మీ అభిప్రాయం చెప్పండి
అమ్మా మీకు మీకు మాకు
ఆశా గారు
అంటున్నాము.
జరిగిన కాన్వర్సేషన్ ఒకసారి చెప్తాను.
మళ్ళీ బడ్జెట్ తీసుకొచ్చి దీంట్లో మిళితం చేస్తున్నారు, మళ్ళీ సూపర్ సిక్స్ తీసుకొచ్చి దీంట్లో మిళితం
ఆశా గారు.
మీకు మీకు మాకు జరిగిన కాన్వర్సేషన్ ఒకసారి చెప్తాను
చేస్తున్నారు. టాపిక్ కాకుండా మిగతావన్నీ తీసుకొచ్చి ఇంక్లూడ్ చేస్తూ ఉంటే కాదండి. ఒక టాపిక్ తీసుకున్నాను, టాపిక్ సంబంధించి మాట్లాడదాం.
అమ్మా, మిగతావన్నీ కాదు.
మీకు చెప్తున్నా బడ్జెట్ సంబంధించి టాపిక్ ఉంది, మాట్లాడదాము, అప్పుడు అన్ని క్లియర్ కట్ గా వస్తాయి.
ఇప్పుడు ఆశా గారు సరే మాట్లాడుకోండి, మీరే మాట్లాడుకోండి, సరేనమ్మా.
సురేంద్ర నాయుడు గారు వన్స్ అగైన్.